రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెండు విడతల్లో జరగనున్నాయి. అక్టోబర్ 23న తొలి దశ పోలింగ్ జరుగుతుండగా రెండో విడత అక్టోబర్ 27న నిర్వహించబడనుంది. ఇదే సమయంలో పంచాయతీ ఎన్నికలు మూడో దశలో జరగనున్నాయి. అక్టోబర్ 31, నవంబర్ 4, నవంబర్ 8 తేదీల్లో పోలింగ్ నిర్వహించనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎన్నికల కమిషనర్ సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి ఎన్నికల నిర్వహణకు కావాల్సిన ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
565 గాను పోలింగ్ లొకేషన్స్ 15,302 ఎంపీటీసీస్కి, 31,377గా గాను నిర్ణయించడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మీకు మేము పొందుపరిచి ఇస్తాము. టోటల్ జీపీస్ 12,733 కాను, అలాగే వార్డులు 1,12,288 కాను, పోలింగ్ స్టేషన్స్ 1,12,770గా ఖరారు చేయటమైంది. జీపీ పోలింగ్ స్టేషన్స్ అంటే సర్పంచులకు నిర్వహించే ఎన్నికలకు గాను పోలింగ్ స్టేషన్స్ 15,522 గాను నిర్ణయించడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్లో ఈ వేకెన్సీస్కి కాను ఓటర్ల సంఖ్య మేల్ 81,65,894, ఫీమేల్ 85,36,770, అదర్స్ 504, వెరసి మొత్తం ఓటర్ల సంఖ్య 1,67,03,168 గాను.